Hi, hello, good morning అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ముందుగా ఈరోజు అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఈ ఉగాది నుండి అందరూ సంతోషంగా ఉండాలి, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఇప్పుడైతే వ్లాగ్ స్టార్ట్ చేసిన, 6:30 అవుతుంది టైం వచ్చేసి. సో బయట వర్క్స్ కంప్లీట్ అయిపోయినాయి. సో ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా పూజ, వంట అయితే ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నా. ఇప్పుడే ఇంకా వంటకైతే స్టార్ట్ చేస్తున్నా. సో కంటిన్యూగా వ్లాగ్ అయితే తీస్తాను, ప్లీజ్ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. మళ్ళీ వన్స్ అగైన్ హ్యాపీ ఉగాది అందరికీ. సో ఇక్కడైతే పాలు కాగుతున్నాయి. సో ఇక్కడ ఉప్మా చేద్దామని రవ్వ అయితే పెట్టేసిన. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రవ్వ కూడా ఇంచేసి ఉప్మా చేసేద్దాము. అక్కడ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఓకేనా? ఇంకా ఇక్కడ వరకు అయితే వచ్చినాయి. ఇక్కడ చింతపండు నానబెట్టిన పచ్చడి కోసం, భక్షాల కోసం పప్పు నానబెట్టిన. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వంటలు అయితే స్టార్ట్ చేయాలన్నమాట. రోహిత్, ఏం చేస్తున్నావు? ఇటు చూడు.
మామిడికాయ తింటున్నా.
మామిడికాయ ఆ?
ఏంటిది అది? ఏంటిది అది?
తురుముతున్నా.
తిరుగుతున్నా.
ఆ, ఏమన్నావు?
తిరుగుతున్నా.
తిరుగుతున్నా. మామిడికాయ తిరుగుతుండు రోహిత్.
ఏ పెట్టకి.
ఇంకా ఇక చూడండి, వంట ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసినాం. ఇక అక్కడైతే ఉప్మా అవుతుంది. ఇంకా ఇక్కడ రోహిత్ మామిడికాయ తురుముతున్నాడు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసేయాలి. సో నేను ఇప్పుడైతే బయటికి వెళ్తున్నా, కుండ తెద్దామని చెప్పేసి. సో కుండ కోసం ఇంకేమైనా అవసరం ఉంటే, వేప పువ్వు అది ఏమీ దొరకలేదన్నమాట. వాటి కోసం అయితే వెళ్తున్నా.
మమ్మీ, వంట ఎక్కడి వరకు వచ్చింది?
పప్పు పోపేస్తున్నా.
ఉగాది పచ్చడి ఎప్పుడు చేసుకున్నావు?
చేయాలి, కుండ తెచ్చిన ఇప్పుడే. పోయి నువ్వే చేయాలి, ఓకేనా?
సరే.
పోయినసారి చేసినావు, గుర్తుందా? ఇగో.
మామిడికాయ పప్పు గైస్.
పోపేస్తున్నాయి.
ఏం చేస్తున్నావు మమ్మీ?
పులిహోర కలుపుతున్నా చూడు.
మామిడికాయ పులిహోర.
కలిపినా పులిహోర?
కలిపేసిన.
ఏం చేస్తున్నావు మమ్మీ?
ఇగో దేవుళ్ళు కడిగేస్తున్నా, అయిపోయింది కదా వంట పని అయిపోయింది. దేవుళ్ళు ఒకటే వేసేస్తే అయిపోతుంది. ఇక అన్నీ రెడీగా పెట్టేసుకున్నా, పువ్వులు, కొబ్బరికాయ, అరటిపండ్లు. ఇంకా పూజ స్టార్ట్ చేస్తే అయిపోతుంది. బొట్లు పెట్టేసి ఇదేంటి తెలుసా? చింతపండు. దేనికి? పులుపుకి చింతపండు, తీపికి బెల్లం.
పులుపుకి బెల్లం.
ఎయ్ ఇక పట్టుకో. ఇగో చేదుకు వేప పువ్వు కొంచెం ఏదంత కొద్దిగా చిటికడంత వేప పువ్వు. వగరుకి మామిడికాయ వేసేసేయండి. ఉప్పు కొంచెం. అదే స్పూన్తో కొంచెం మిరియాల పొడి, కారానికి మిరియాల పొడి కొంచెం కొంచెం అంత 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 కొంచెం. కారానికి మిరియాల పొడి. ఓకేనా? ఇవన్నీ కలిపితే ఉగాది పచ్చడి. ఓకేనా? ఈ పుట్నాలు అంటే ఏంటంటే కొంచెం ఆప్షనల్ అనమాట, మంచిగా ఉంటుంది వేసుకుంటే టేస్ట్. ఓకేనా? కలుపు, మెల్లగా కలుపు, కుండ కదా, ఇలా కుండలో వేసుకుంటే టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది, చల్లగా ఉంటుంది, బాగుంటుంది. సో ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ భక్షాలు చేసుకోవాలి. రేవంత్ చూడండి రెడీ అయిపోయిండు, మంచిగా కొత్త డ్రెస్ వేసుకొని మంచిగా ఇగో చైన్ వేసుకుండు, రింగ్స్ పెట్టుకున్నాడు, హీరో రెడీ అయ్యిండు. రేవంత్ హ్యాపీ ఉగాది చెప్పు అందరికి, హ్యాపీ ఉగాది అందరికీ.
చలో అయ్యో చాలు, మళ్ళీ కుండ వలుగుతుంది. ఉండని, ఇది ఉండని, నేను పోయి భక్ష్యాలు చేసేస్తా, అయిపోతుంది. ఉండని నా నల్లేసి ఆ గిన్నెలు తీసి లోపల.
వలగ వలగ వలగ.
అబ్బో అరే, స్టవ్ దగ్గర పెట్టద్దు.
ఇటు కావాలా మళ్ళీ?
కాలిందా చూడ ఇంకా మళ్ళీ. కర్పూరం పెడితే తక్కువ అతుకుంటుంది. హలో అండి, ఈరోజు ఉగాది స్పెషల్స్ ఏమేమి ఉన్నాయి, ఏమేమి చేసినా చూడండి. ఫస్ట్ అయితే ఉగాది పచ్చడి కుండలో చేశాను, భక్షాలు, నెయ్యి నేను ఇంట్లోనే చేశాను నెయ్యి ఇది. సో ఇది వచ్చేసి మామిడికాయ పులిహోర, మామిడికాయ పప్పు, మామిడికాయ పచ్చడి, వైట్ రైస్, పెరుగు. మా ఇంట్లో ఉగాది స్పెషల్స్ వచ్చేసి ఇంతే. సో ఇప్పుడైతే పచ్చడి తాగేసి భక్షాలు తినైతే తినేద్దాం, ఓకేనా?
నీదిరా. హ్యాపీ ఉగాది.
హ్యాపీ ఉగాది. మేమైతే పచ్చడి తాగుతున్నాం. రేవంత్ దా, పచ్చడి తాగుదాం. రేవంత్.
రేవంత్ పచ్చడి తాగుతాడు. పచ్చడి తాగుతావా? హ్యాపీ ఉగాది. పచ్చడి తాగిండు రేవంత్. రోహిత్, కొంచెం చెవులతో కనిపిస్తుంది. వావ్, సూపర్ ఉంది. బాగుందా? వావ్, రేవంత్కి అయితే నచ్చింది, తాగేసిండు. తాగేసిండా నాన్న? ఇట్లా కూర్చో. తాగు, మంచిది. ఉగాది రోజు పచ్చడి తాగాలి. బాగుందా? సో మొత్తానికి పచ్చడి కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ భక్షాలు. ఇట్లా కూర్చో. తమ్నేల్కి ఫోటో తీసుకుందాం ఇంకా తర్వాత.
రేవంత్ కనిపిస్తలేడు.